కూకట్పల్లి చిన్నారి హత్య కేసులో పోలీసులకు బిగ్ క్లూ దొరికినట్లు తెలుస్తుంది. నిన్న తల్లిదండ్రుల్ని స్టేషన్కు పిలిచి దాదాపు 7 గంటల పాటు విచారించిన పోలీసులు మళ్లీ ఇవాళ ఉదయం ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు దాని ఆధారంగా విచారణ కొనసాగిస్తున్నారు. అంతేకాదు, అపార్ట్మెంట్ వాళ్లను కూడా మరోసారి పిలిచి వారి నుంచి ఆధారాలు సేకరించే అవకాశం ఉంది. సీసీ ఫుటేజ్లో ఇంటికి వచ్చిన వ్యక్తి, గేటు దగ్గర ఉన్న వ్యక్తి ఎవరు అనే దానిపై కూడా పూర్తి స్థాయిలో క్లారిటీకి వచ్చారు పోలీసులు. మరోవైపు ఇప్పటికే 5 రోజులు గడుస్తుండటంతో ఈ కేసుపై పోలీసులు రేపు మీడియా ముందుకొచ్చి వివరాలు తెలిపే అవకాశం ఉంది.
కూకట్పల్లి బాలిక హత్య కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. బాలిక తల్లిదండ్రులు కృష్ణ, రేణుకలను పోలీసులు విచారిస్తున్నారు. బాలిక హత్య కేసులో ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. హత్య జరిగిన రోజు తల్లిదండ్రుల కదలికలను ఇప్పటికే ఆరా తీశారు. తండ్రి మెకానిక్ షెడ్ కు ఎప్పుడు వెళ్లారు, మళ్లీ తిరిగి ఇంటికి ఎప్పుడు వచ్చాడు అన్న అంశాలపై ఆరా తీస్తున్నారు. తల్లి హాస్పిటల్ కు ఎప్పుడు వెళ్లి వచ్చిందో పోలీసులు కూపీలాగే పనిలో ఉన్నారు. అయితే నిన్న తల్లిదండ్రులు ఇద్దరిని వేర్వేరుగా విచారించిన పోలీసులు ఇవాళ ఇద్దరిని కలిపి విచారిస్తున్నారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా విచారణ జరుగుతోంది.
చేయడానికి గల రీజన్ ఏంటి? ఎందుకు చేశారు? దేనికోసం చేసిండు? ఏమన్నా చేశాడా? పిల్లని చేసిండు చూస్తే మమ్మీ డాడీకి చెప్తుందని చేశారా? లేకపోతే ఇంట్లో ఏమన్నా దోసుకెళ్ళి వెళ్ళినప్పుడు చూసి చెప్తుందని చేశారా? ఎందుకోసం చేశారు? అది కారణం కనుక్కుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇలాంటిది ఇంకొకరికి జరగొద్దు. అంటే సొసైటీలో తల్లిదండ్రులు పనికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఇంట్లో ఉంటే సేఫ్టీ లేదా వాళ్ళకి? మీరు చెప్పాలి, సేఫ్టీ ఉండదా? అది నాకు కావాలి. సేఫ్టీ ఉంటుందా ఉండదా? అంటే లోకం మీద అందరు ఎలా బతుకుతారండి? పేరెంట్స్ పని చేయకపోతే పిల్లలు ఎలా బతకాలి మరి? ఇంట్లోనే కూర్చుంటే ఎట్లా బతకాలి? ఇంట్లో వదిలేసిపోయిన వాళ్ళకి అందరికి ఇట్లా చేస్తారా? ఏం చేస్తారు? ఎలా చేస్తారు? ఎట్లయితే న్యాయం జరుగుతుందండి? ఎలా అనుకుంటారండి? ఇంకొకరికి ఇలాంటి పరిస్థితి రావద్దండి.
वीडियोस के लिए आप हमारे चैनल को सब्सक्राइब करें और देखते रहें Paigham TV. Paigham TV, आवाज़ आपकी।